దివంగత నేత చిట్టెం నర్సిరెడ్డి జయంతి సందర్భంగా మక్తల్ పట్టణంలో స్వర్గీయ నర్సిరెడ్డి జయంతి సందర్భంగా మక్తల్ ట్యాంక్ బండ్ దగ్గర చిట్టెం నర్సిరెడ్డి విగ్రహ ప్రతిష్టాపనకు mahabubnagar పార్లమెంట్ సభ్యురాలు డీకే అరుణ, మక్తల్ మాజీ శాసనసభ్యులు చిట్టెం రామ్మోహన్ రెడ్డి, నారాయణపేట శాసనసభ్యులు చిట్టెం పర్ణికారెడ్డి, మక్తల్ శాసనసభ్యులు వాకిటి శ్రీహరి, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, చిట్టెం కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. విగ్రహ ప్రతిష్టాపన అనంతరం కేకును కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన చిట్టెం అభిమానులు, కార్యకర్తలకు, వివిధ పార్టీ నాయకులకు పార్లమెంట్ సభ్యురాలు డీకే అరుణ కృతజ్ఞతలు తెలియజేశారు.
చిట్టెం నర్సిరెడ్డి జోహార్, చిట్టెం నర్సిరెడ్డి కొనసాగిస్తాం, చిట్టెం నర్సిరెడ్డి గారి ఆశయాలను కొనసాగిస్తాం, చిట్టెం నర్సిరెడ్డి గారి ఆశయాలను. జోహార్ చిట్టెం నర్సిరెడ్డి.
కొద్దిగా అట్లా వెనక్కి జరగండి, కొద్దిగా వెనక్కి జరగండి అట్లే.
అమర్ హై చిట్టెం నర్సిరెడ్డి, హై చిట్టెం నర్సిరెడ్డి. కొనసాగిద్దాం చిట్టెం నర్సిరెడ్డి గారి ఆశయాలను, కొనసాగిద్దాం చిట్టెం.
స్వాగతం సుస్వాగతం పలుకుతూ ఇప్పుడు మన గౌరవ మాజీ తొలి శాసనసభ్యులు
చిట్టెం నర్సిరెడ్డి గారి 95వ సంవత్సరంలో అడుగు పెడుతున్నందుకు ఆ కార్యక్రమాన్ని, పుట్టినరోజు కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు కృష్ణాష్టమి కూడా, కృష్ణాష్టమి శుభాకాంక్షలు మీ అందరికీ కూడా. నియోజకవర్గ శాసనసభ్యులు పర్ణికమ్మ గారికి, అక్క అన్నమ్మ గారికి, ఎంపీ గారికి, మా ముందుకు వచ్చిన మా అక్కలు, మా చెల్లెలు, అసలు మీరు అందరూ కూడా నా కుటుంబమే అనుకుంటా నేను. ఎవరి పేర్లు తీయకుండా దయచేసి ఏమనుకోకండి. అందరూ మీరు వచ్చినందుకు పేరు పేరున మీ అందరికీ స్వాగతం పలుకుతూ, వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, ఇదే ప్రేమ అనురాగాలు ఎప్పుడు మా మీద ఉండాలి, మాకు చూపించాలి. ఎందుకంటే మనం తోడగొట్టుకున్నప్పటి నుంచి మిమ్మల్ని మేము అన్నిగా భావిస్తా ఉన్నాం ఇక్కడంతా. అదేవిధంగా కూడా కొనసాగుతుంది, అదేవిధంగా ఉంటాం కూడా మేము. దయచేసి అందుకే మీరు అందరూ పెద్ద మనసుతో ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని మన పెద్దలు.
హనుమంతనా.
ఇక్కడ చూడనా.